హలో హాయ్ అండి, నమస్తే. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నేనైతే మాత్రం బాగున్నాను. బాబోయ్ ఏంటండి అసలు ఈ వ్యూస్ ఏంటి, లైక్స్ ఏంటి, షేర్స్ ఏంటి, కామెంట్స్ ఏంటి, ఈ యొక్క రిప్లైస్ ఏంటి, సజెషన్స్ ఏంటి? ఈ యొక్క వీడియో ఇంత బాగా వైరల్ వద్దని అసలు అనుకోలేదు నేను. ఇదేంటి అంటే నేను మన ఛానల్లో అండ్ నా ఇన్స్టా ఛా నా ఇన్స్టాలో చెడులో మంచిని వెతకాలి అని ఒక జస్ట్ ట్యాగ్ లైన్ పెట్టి నా ఎక్వేరియం ఇలా పాడైపోయింది, కొత్త ఎక్వేరియం తెచ్చుకున్నాను, అక్కడ ఫిషెస్ కూడా చాలా బాగున్నాయి అని ఒక జస్ట్ ఒక వీడియో పోస్ట్ చేశాను. అదైతే చాలా చాలా వైరల్ అయింది అండ్ చాలా మంది నాకు కామెంట్ చేశారు అండ్ మంచి మంచి సజెషన్స్ ఇస్తున్నారు, మంచి మంచి టిప్స్ ఇస్తున్నారు. మేము ఇలా ఎన్ని ఇయర్స్ నుంచి మేము ఎక్వేరియం మా ఇంట్లో ఉంది అది ఇదని. అండ్ దాంతోపాటు ఎన్ని డౌట్స్ రేస్ చేశారంటే నాకే ఇంత డౌట్స్ నాకు ఎప్పుడు రాలేదు. నేను కొన్ని ఇయర్స్ నుంచి ఎక్వేరియం మెయింటైన్ చేస్తున్నా, అది కూడా జస్ట్ ఇలా భక్తి టీవీలో ధర్మ సందేహాలు అనే కార్యక్రమం వచ్చేది కదండి ఫస్ట్లో, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్. ఆ టైంలో ఇలా మనకి వాయువ్యం మూలన ఇలా ఎక్వేరియం కనుక ఉంటే చాలా మంచిది, వాస్తుదోషాలు ఏమి ఉండవు అని ఒక జస్ట్ చెప్తే నేను ఏదో నమ్మకంగా పెట్టుకున్నాను. బట్ అప్పటి నుంచి నాకు ఎన్నో ఎన్నో నాకు జ్ఞాపకాలను ఇచ్చింది. అండ్ ఎలా అంటే ఎన్నో నేను చూశాను, నిజంగా నా కళ్ళతో నేను చూశాను నెగిటివ్ ఎనర్జీస్ని లాక్కోవడం, నెగిటివ్ వైబ్స్ని ఆ యొక్క ఎక్వేరియం లాక్కోవడం. ఇలా అంటే మనం ఏదైతే నమ్ముతామో అదనమాట. సైంటిఫిక్గా అంటే శాస్త్ర ప్రకారంగా అయితే నాకు అలా జరిగింది. సైంటిఫిక్గా ఇంట్లో మూగజీవాలు ఉంటే మంచిదని, అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ నిద్రపోక నిద్రపోని ఏమైనా ఉన్నాయి అంటే ఫిషెసే కదా, అవి ఎప్పుడు నిద్రపోతాయో అవి ఎప్పుడు ఉంటాయో తెలియదు నాకైతే మాత్రం, ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో అలా నాకున్న దాంతో నేను ఎక్వేరియంని మెయింటైన్ చేస్తూ ఉన్నానన్నమాట. కానీ డౌట్స్ ఎన్ని ఇచ్చారంటే నాకు, ఏ వాటర్ పెట్టాలి, సీ సాల్ట్ వాటర్ పెట్టాలా, ఇలా మనం మినరల్ వాటర్ పెట్టుకోవాలా, ఎన్ని రోజులకి వాటర్ చేంజ్ చేయాలి, మోటార్ ఏది పెట్టుకోవాలి, మనకి ఇంకా ఎన్ని ఏ రక ఏ రకమైన చేపల్ని వాడాలి, డెకార్స్ని ఎలాంటివి పెట్టుకోవచ్చు, అండ్ లైటింగ్ ఎలాంటివి పెట్టుకోవచ్చు, లైట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వేసినా మంచిదేనా, అండ్ మోటార్ హీట్ అవ్వకుండా ఉంటే ఏం చేయాలి, ఎక్కువగా మోటార్ నాది పాడైపోతూ ఉంది, ఎలాంటి మోటార్స్ని యూజ్ చేయాలి, అండ్ గ్లాసెస్కి ఫిష్ ఎక్వేరియం ఉన్న గ్లాసెస్కి మట్టి డస్ట్ బాగా పడుతుంది, అది ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎన్ని రోజులకు వాటర్ చేంజ్ చేయాలి, అండ్ ఎలాంటి ఫిషెస్ని మెయింటైన్ చేయాలి, వైల్డ్వా సాఫ్ట్వా, అండ్ ఎన్ని రకాల చేపలు ఉండాలి ఆ ఎక్వేరియంలో, ఎంత సైజు పెట్టుకోవాలి, అబ్బబ్బో ఇలాంటి క్వశ్చన్స్ అయితే బొచ్చడు అండ్ బోలెడు అనమాట. సో అవన్నీ పక్కన పెడితే మీకు ఇలాంటి యొక్క సందే విషయాల పట్ల సందేహాలు ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి, ఎక్వేరియం గురించి ఇంకా మీరు తెలుసుకోవాలి, ఎలాంటి ఫిషెస్ ఇంట్లో పెంచుకోవాలి, ఇప్పుడు నేను చెప్పిన డౌట్స్ అన్నీ కూడా మీకు ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ముందు ముందు కూడా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. ఎందుకంటే నేను వచ్చిన షాప్ అయితే అలాంటి ఇలాంటి షాప్ కాదండి. అతనైతే మాత్రం ఫిషింగ్లో I mean fish యొక్క దానికి స్టడీ ఉంటుందంట, ఆ స్టడీలో డిప్లొమా చేశారంట. ఈ షాప్ అయితే గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు. అండ్ ఇదైతే హోల్సేల్ ప్రైస్ లో ఉంటుంది. ఎక్కడ అనుకుంటున్నారా? గుంటూరు ఏటి అగ్రహారం సెకండ్ లైన్ లో ఉన్న హనుమాన్ టెంపుల్ పక్కన ఐదవ ఇంట్లో వీళ్ళు షాప్ మెయింటైన్ చేస్తున్నారండి. వీళ్ళ షాప్ అయితే విమల్ ఎక్వేరియంస్ అన్నమాట. మీకు వాళ్ళ యొక్క అడ్రస్, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. గుంటూరు దగ్గరలో ఉన్న వాళ్ళు, గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ రావచ్చండి. వీళ్ళ సొంత తయారీలో ఈ షాప్ అనేది రన్ అవుతుంది. అంటే ఎవరైనా మనుషులు పెట్టి చేయించడం ఇలాంటివి ఏమీ కాదు, వీళ్ళు సొంత దాంట్లోనే వీళ్ళు చేస్తూ ఉంటారనమాట. అందుకే క్వాలిటీలో కానీ రేట్స్ లో కానీ కాంప్రమైజ్ అయ్యే పనే లేదు. అండ్ ఇక్కడ ఫిషెస్ కూడా స్టాక్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూనే ఉంటారు. అండ్ ఇక్కడ పెట్స్ ఉంటాయి, ఫిషెస్ ఉంటాయి, అండ్ టాటాయిస్ ఉంటుంది, బేటాలు ఉంటాయి, ఫైటర్ ఫిష్ ఉంటాయి, గప్పీస్ ఉంటాయి. బాబోయ్, చేపల్లో చాలా చాలా రకాలు ఉన్నాయి. ఆయన చాలా రకాల పేర్లు చెప్పాడు. అండ్ ఇదైతే మాత్రం ఎటువంటి పెయిడ్ ప్రమోషన్ వీడియో కాదు. ఆయనకి అసలు మన ఛానల్ ఉందని కూడా తెలియదు ఆ షాప్ వాళ్ళకైతే మాత్రం. నేనే అక్కడ నాకు రీజన్ ప్రైస్ లో వచ్చినాయి, చాలా బెస్ట్ క్వాలిటీతో ఉన్నాయి. ఇవి మన వ్యూవర్స్ కూడా తెలియాలి. అండ్ ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కనుక ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారన్న దాంతో నేను లాస్ట్ లో నా కొనుక్కోవడం అంతా అయిపోయినాక లాస్ట్ లో జస్ట్ మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీసుకున్నా. అండ్ అక్కడ కస్టమర్స్ రివ్యూని కూడా చూసా. ఎందుకంటే నేను వెళ్ళింది odd day and odd timings. అంటే నేను వెళ్ళింది నైట్ నైన్ థర్టీ ఆ టైంలో ఒక పని మీద బయటికి వెళ్ళి వస్తూ ఉంటే ఆఫీస్ నుంచి నేను అట్లా అనుకోకుండా వెళ్ళాను. నాకు నచ్చింది కొనేసుకున్నాను అనమాట. సో నేను వెళ్ళింది వీకెండ్స్ కూడా కాదు, మామూలుగా ఆడ్ వీక్ అంటే ఆడ్ డేస్ అంటే గురువారం లైక్ బుధవారం అలా వెళ్ళాను. ఇక్కడ మీకు నేను కస్టమర్ రివ్యూని కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఆ వాళ్ళు ఎంత ఎంత బాగా రెస్పాండ్ అయ్యారంటే వాళ్ళు ఇక్కడికి ప్రతి అయిపోయిన ప్రతిసారి కొత్త కొత్త ఫిషెస్ ఏమొచ్చినాయి అని కనుక్కుంటారంటే ఒక్కసారి మీరు కూడా వినండి.
ఎక్వేరియంలో ఫిషెస్ కొంటున్నారు?
మినిమం ఒక వన్ ఇయర్ నుంచి.
మీ ఫీడ్బ్యాక్ ఏంటి? బాగుంటాయా ఇక్కడ నుంచి తీసుకెళ్ళి?
ఆ, మంచిగా ఆ,
ఎక్సలెంట్ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. మనకి రీజనబుల్ ప్రైస్ లాగా ఉంటాయండి. ప్రైస్ ప్రైస్లోనే ఉంటాయి.
రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి. ఆహా. ఇంకా అన్ని ఇక్కడ తీసుకెళ్తారు, ఫుడ్ అయినా
చాలా ఫుడ్
ఉమ్,
డెకార్ అయినా అన్ని ఇక్కడ
ఫుడ్ అయినా అన్ని ఎక్కడి నుంచి
ఉమ్,
తీసుకెళ్తారా?
తీసుకెళ్తాం.
ఓకే. ఆహా. ఇంకెక్కడ చెప్పాలంటే చెప్తా చెప్పొచ్చా? మనం ఈ షాప్ రికమెండ్ చేయొచ్చా?
ఉమ్, ఆ,
క్వాలిటీ కానీ మనం
గుంటూరులో the best.
ఉమ్.
Best shop అని చెప్పొచ్చు.
ఒకసారి చూడు బిడ్డ, హాయ్ చెప్పండి ఛానల్ వాళ్ళకి. ఇల్లు.
విన్నారు కదా అక్కడ వాళ్ళు తీసుకున్న వాళ్ళ యొక్క యొక్క కామెంట్స్. ఎందుకంటే నేను నైట్ నైన్ థర్టీ అయినా కూడా ఆ టైంలో వచ్చి తీసుకుంటున్నారు అంటే చూడండి ఎంత బాగా మంచి షాప్ అనేది. సో మీలో ఎవరైనా సరికి ఎక్కడ గుంటూరులో ఉంటే గనక తప్పకుండా ఈ షాప్కి వెళ్ళండి. మీకు నచ్చితే గనక చేపల్ని కొనుక్కోండి, ఎక్వేరియం కనుక్కోండి. వా అతనైతే మంచిగా ఎలా క్లీన్ చేసుకోవాలో మనకి ఫ్రీగా చెప్పేస్తున్నారు, ఎలా సజెస్ట్ చేసుకోవాలో మంచి ఏమంటారు మంచి రెస్పాన్స్ అయితే ఉంది. అండ్ ఇంకో ఇంకొక విషయం ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఏ షాప్కి వెళ్ళినా నీచు వాసన రావటం, అదొక రకమైన బ్యాడ్ స్మెల్స్ రావడం జరుగుతుంది. బట్ ఈయన దగ్గర ఈయన షాప్లోకి వెళ్ళగానే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీస్, పాజిటివ్ వైబ్స్ ఉన్నాయండి. నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ మీకు ఎందుకు ఇంత బాగా నేను చూసి చెప్తున్నాను అంటే నాకున్న ఎక్స్పీరియన్సెస్ ఈ ఎక్వేరియంతో అంతా ఇంత కాదా. నేను కళ్ళారు లిటరల్లీ మూడు మూడు ఎక్స్పీరియన్సెస్ చూసాను నా లైఫ్లో. అవన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఈ షాప్ యొక్క వివరాలు మాత్రమే మీతో నేను షేర్ చేసుకుంటున్నా. అండ్ మీకు ఎలాంటి వివరాలు కావాలి, మీకు ఎలాంటి యొక్క ఎక్వేరియం గురించి డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. నేను అతనితో ప్రత్యేకంగా ఒక ఇంటర్వ్యూ లాగా నేను వీడియో తీసుకొని మీ అందరి యొక్క డౌట్స్ నేను క్లారిఫై చేయడానికి ముందు ముందు అప్కమింగ్ వీడియోస్లో ఎక్వేరియం గురించి చెప్పడానికి నేను సాయశక్తిలా ప్రయత్నిస్తాను. అండ్ ఈ వీడియో అయితే మీకైతే నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఎక్వేరియం ఉన్న వాళ్ళకైతే ఇంకా వీటిలో ఇంకా గుంటూరు దగ్గరలో ఉన్న వాళ్ళు మీ రిలేటివ్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఉంటే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ అయితే అవుతుంది. అండ్ నాకు లాస్ట్లో బట్ not least ఒక విషయమే సజెస్ట్ చేయదలుచుకున్నాను. అది ఏంటి అంటే ఎక్వేరియం ఇంట్లో పెట్టుకుంటే చాలా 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 మంచిదండి. అది పాజిటివ్ ఎనర్జీస్ తీసుకుంటుందా నెగిటివ్ ఎనర్జీస్ తీసుకుంటుందా అని కాదు, నిజంగా చెప్తున్నా, చాలా చాలా బెస్ట్ రిజల్ట్స్ అని చూస్తారు. అండ్ ఈ షాప్లో అయితే ఎక్వేరియం సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుందండి. Like stones, decor, food, fishes పెట్టుకోవడానికి అద్దాలు, ఎక్వేరియం, అబ్బా రకరకాలు ఉంటుందండి. మీకు ఏ ఐటమ్ కావాలన్నా, ఏ పెట్స్కి సంబంధించిన ఫుడ్ కావాలన్నా ఇక్కడ అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో నాకైతే మాత్రం గుంటూరులో మొత్తం నేను చాలా ఎక్వేరియం షాప్స్ తిరిగాను. The best క్వాలిటీతో, the best ప్రైస్తో అండ్ బెస్ట్ క్వాలిటీ ఉన్న ఫిషెస్తో మనకి ఇచ్చేస్తున్నారు. సో చాలా మంది చాలా షాప్స్కి వెళ్ళి తక్కువ రేటు తెచ్చేసుకుంటా చచ్చిపోతాను నేను బాధపడుతూ ఉంటారు. ఒక్కసారి ఇక్కడ ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ యొక్క సజెషన్స్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.